మిత్రులకు నమస్కారం. మిత్రులారా, కాంగ్రెస్ ముక్త్ భారత్ సాధించాలని కాంగ్రెస్ నాయకులు తహతహలాడుతున్నట్టుగా ఉన్నారు. వీరిలో రాహుల్ గాంధీ గారు అగ్రగణ్యుడిగా ఉంటే వారి వెనకాల చోటా చోటా నాయకులే కాదు, పెద్ద పెద్ద నాయకులు కూడా అదే పనిలో ఉన్నట్టుగా ఉన్నారు. మణిశంకర్ అయ్యర్ గారు మణిశంకర్ అయ్యర్ గారి పేరు వినని భారతీయులు ఉండరనుకుంటున్నాను. ఈయన ఏదో మీటింగ్ నిమిత్తం ఈ మధ్యన పాకిస్తాన్ వెళ్ళారు. ఈయన అక్కడ ఏం మాట్లాడారు అన్నది ఒక్కసారి చూసే ముందు ఆయన గురించి వికీపీడియా ఏం చెబుతుందో చూద్దాం. ఆయన పూర్వం విదేశాంగ శాఖలో ఉద్యోగిగా ఉండేవారు. ప్రస్తుతం ఆయన కాంగ్రెస్ పార్టీ సభ్యుడు. ఈయన ఒకదానికి ప్రసిద్ధి ఏంటంటే కనుక ప్రతిపక్షాలను, తన దేశాన్ని ద్వేషించడంలోనూ దూషించడంలోనూ. ఆయన అక్కడకు వెళ్ళి మాట్లాడిన చాలా ప్రధానమైన మాటల్లో ఒక ముఖ్యమైన ప్రధానమైన మాట, పాకిస్తానీలే భారతదేశానికి అద్భుతమైన ఆస్తి. మరి పాకిస్తానీలు ఏ విధంగా భారతదేశానికి ఆస్తో మాత్రం చెప్పలేదు. బహుశా కాంగ్రెస్ పార్టీకి వాళ్ళు ముఖ్యమైన ఆస్తి అయి ఉండొచ్చు. ఎందుకంటే కాంగ్రెస్ వారు ఎప్పుడు కోరితే అప్పుడు పాకిస్తాన్ తన జిహాదీ ముఠాలను భారతదేశం మీదకి ఉసుగొలుపుతుంది కాబట్టి. అయ్యగారు ఇంకో మాట అన్నాడు, మతోన్మాద హిందూ భారత ప్రభుత్వం పాకిస్తాన్తో స్నేహం నిలుపుతుంది అని ఆయన అనుకోవట్లేదట. ఆ మతోన్మాద ప్రభుత్వం మైనారిటీ అట. ఎందుకంటే అరవై మూడు శాతం ఇండియన్స్ అస్సలు బీజేపీకి ఓటే వేయలేదట. మరి అంతమంది ఓటే వేయకుండా బీజేపీ రెండు సార్లు ఎలా గెలిచింది, మూడోసారి ఎలా గెలవడానికి సిద్ధమయ్యింది? మణిశంకర్ అయ్యర్ గారే చెప్పాలి. ఇవన్నీ పక్కన పెడితే అక్కడ మీటింగ్లో ఆయన మాట్లాడిన ఇంకొక మాట చాలా ముఖ్యమైనది.
Tremendous progress was made in the regime of Pervez Musharraf and Doctor Manmohan Singh. I mentioned that in my opening remarks, that we arrived, we arrived at such a good point in that back channel discussion that I'm confident that whenever Kashmir is picked up again, sooner or later, and probably sooner than later, we're going to arrive at some version of what was discussed and agreed when Kasuri was the foreign minister.
ఇప్పుడు మనం చూస్తున్న ఈ మీటింగు లాహోర్లో జరిగింది. ఈ మీటింగ్లో మణిశంకర్ అయ్యర్ గారు ఒక విషయాన్ని వాళ్లకు గుర్తు చేశారు. ఆయన వాళ్లకు గుర్తు చేసిన విషయం ఏమిటి అంటే, ముషరఫ్ గారి కాలంలో మన్మోహన్ సింగ్ గారు, ముషరఫ్ గారు ఒక తీర్మానానికి వచ్చారట. అయితే ఈ మణిశంకర్ అయ్యర్ గారు వీళ్లకు ఇప్పుడు ఏం ప్రామిస్ చేశారంటే, రేపు మళ్ళీ వాళ్ళు గెలిస్తే గనక, కాశ్మీర్ ఇష్యూ డిస్కషన్లోకి వస్తే గనక, ఆ ముషరఫ్ గారికి మన్మోహన్ గారు ఏదైతే ప్రామిస్ చేశారో దానిని నెరవేరుస్తాం అంటున్నారు. అంటే ఆర్టికల్ త్రీ సెవెంటీ నైన్ అమల్లో ఉన్న రోజుల్లో మన్మోహన్ గారు కాశ్మీర్ గురించి ముషరఫ్ గారికి ఏదో ప్రామిస్ చేశారు, దానిని ఇప్పుడు నెరవేరుస్తాను అంటున్నారు. అంటే అర్థం ఏంటి? అది నెరవేర్చాలి అంటే ముందు ఆర్టికల్ త్రీ సెవెంటీ నైన్ ఎత్తేయాలి. అంటే కాంగ్రెస్ వస్తే మళ్ళీ ఆర్టికల్ త్రీ సెవెంటీ నైన్ను తీసుకొస్తాం అని చెబుతున్నారు. నేనైతే బీజేపీ తొత్తుని, మీరైతే సెక్యులరిస్టులు కదా, మీరు చెప్పండి, కాశ్మీర్ గురించి ముషరఫ్ గారికి మన్మోహన్ గారు ఏ ప్రామిస్ చేశారు? రేపు పొరపాటున ఎలక్షన్స్లో గెలిస్తే గనక మణిశంకర్ అయ్యర్ గారు ఆ కోరికను ఎలా తీరుస్తారు? ఈ విషయాలు పబ్లిక్గా పబ్లిక్ డొమైన్లో దొరికేస్తుంటే కాంగ్రెస్ ముక్త్ భారత్ అన్న ధ్యేయానికి రథసారథులుగా ఎవరు నిలుస్తున్నట్టుంది? అట్లా మాట్లాడుతున్న వాళ్ళ దానిని మీకు అందజేస్తున్న నేనా? దీంతోపాటు ఇంకో చిన్న విషయాన్ని కూడా మనం ఇక్కడ డిస్కస్ చేసుకుందాం. నిన్న మొన్న కానీ సుప్రీంకోర్టు ఎలక్ట్రల్ బాండ్స్ మీద ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. ఈ ఎలక్ట్రల్ బాండ్స్ని తీసుకొచ్చింది మోడీ ప్రభుత్వం. ఇప్పుడు వాటి మీద సుప్రీంకోర్టు అసహనం ప్రకటించడంతో అంకలు కొట్టుకుని డ్యాన్స్ చేసేసారు విపక్షాలు, కాంగ్రెస్ వారు, వారి చెంచాలు. మరి ఇప్పుడు కపిల్ సిబల్ గారు, కాంగ్రెస్ పార్టీ అత్యున్నత క్రీమ్ నాయకుడు, వాటి గురించి ఏమంటున్నారో వినండి.
तर्क है वो ये है कि इसी का इसी जजमेंट को लेकर यही ईडी विपक्ष के लोगों को टारगेट
చూశారు కదా, కపిల్ సిబల్ గారు చెప్పిన మాట మీకు అర్థమవుతుంది కదా. ఇప్పటిదాకా బీజేపీ దోచేస్తుంది, బీజేపీ దోచేస్తుంది అనుకుంటూ ఆ ఎలక్ట్రల్ బాండ్ మీద ఆడుకున్న వీళ్ళు ఈ ఉత్తర్వు వచ్చిన తర్వాత ముందు చంకలు కొట్టుకుని ఇప్పుడు ఏమంటున్నారు, ఇదే ఉత్తర్వు ప్రకారం కాంగ్రెస్ పార్టీకి డబ్బులు ఎవరు ఇచ్చారో వాళ్ళ లిస్టు తీసుకుని ఈడీ వాళ్ళ వెనకాల పడుతుంది అని చెప్తున్నాడు ఈయన. అట్లా భయపడుతున్నారంటే వీళ్ళకి ఎలక్ట్రల్ బాండ్స్ ఇచ్చిన వాళ్ళు ఎటువంటి వాళ్ళు ఒక్కసారి ఆలోచించుకోండి. ఇక్కడ ఉన్న ఫిగర్స్ ఒక్కసారి చూడండి. బీజేపీకి ఆరు వేల ఐదు వందల అరవై ఆరు కోట్లు డొనేషన్లు వస్తే కాంగ్రెస్కి పదకొండు వందల ఇరవై మూడు కోట్లు. ఇక్కడ ఫిగర్ చూస్తుంటే బీజేపీది బాగా ఎక్కువగా ఉన్నట్లు కనిపిస్తుంది. కానీ ఒక్కటి దృష్టిలో పెట్టుకొని చూడండి, ఎన్ని రాష్ట్రాలలో కాంగ్రెస్ అధికారంలో ఉంది, ఎన్ని రాష్ట్రాలలో బీజేపీ అధికారంలో ఉంది. బీజేపీ కేంద్రము దాంతోపాటు చాలా రాష్ట్రాల్లో ఉంది. మరి కాంగ్రెస్ ఓన్లీ చాలా లిమిటెడ్ స్టేట్స్లోనే అధికారంలో ఉంది. వారి ప్రజెన్స్తో పోల్చుకుంటే ఆ అంకెల్లో పెద్ద తేడా ఏమీ లేదు.
यही जब सार्वजनिक हो जाएगी डेटा तो
हाँ, विपक्ष के लोगों को टारगेट करेंगे।
అదేంటది, ఆ జడ్జిమెంట్ వచ్చిన వెంటనే చంకలు కొట్టుకున్న కాంగ్రెస్ పార్టీ నాయకులు వెంటనే ఇప్పుడు వచ్చి ఇట్లా మాట్లాడుతున్నారు. వీళ్ళు భయపడిపోతున్నారు ఆ జడ్జిమెంట్ గురించి. ఇప్పుడు రాబోయే పరిస్థితుల్లో కాంగ్రెస్కి డబ్బులు ఇచ్చిన వాళ్ళే కాదు, బీజేపీకి డబ్బులు ఇచ్చిన వాళ్ళ పేర్లు కూడా బయటపడతాయి. కాంగ్రెస్ వాళ్ళే ప్రత్యేకించి భుజం తడుముకోవాల్సిన అవసరం ఏమొచ్చిందంటారు? చూద్దాం. ఈ విషయంలో ముందు ముందు బీజేపీ ఎటువంటి చర్యలు తీసుకుంటుందో, విపక్షాలు ఎటువంటి చర్యలు తీసుకుంటాయో నిశితంగా పరిశీలిద్దాం. ఉంటాను, నమస్కారం. Mathonmadampai Ramabanam.